రాజు అనే యువకుడు చిన్న పట్టణంలో చిన్న ఫోటో స్టూడియో నడిపేవాడు. ఫోటోలు తీయడం అతనికి ఒక అభిరుచి, అందుకే అతని కెమెరా అతని ప్రాణం. ఒకరోజు అక్కడికి కొత్తగా వచ్చిన ఒక అమ్మాయి అనన్య పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీయించుకోవడానికి వచ్చింది. అది రాజుకి మొదటి చూపులోనే ప్రేమ అయింది. ఆమె చిరునవ్వు, నెమ్మదిగా మాట్లాడే తీరు అన్నీ రాజుని కట్టిపడేశాయి. ఆ రోజు నుంచి ప్రతిరోజూ అనన్య స్టూడియో దగ్గర ఏదో కారణం చెప్పి రావడం మొదలుపెట్టింది. రాజు కూడా ఆమెతో మమకారం పెంచుకున్నాడు. ఇద్దరూ ప్రేమలో పడిపోయారు. కాని అనన్య కుటుంబం ఈ ప్రేమను ఒప్పుకోలేదు. ఒక రాత్రి అనన్యను బలవంతంగా పెళ్లి చేసేందుకు తీసుకెళ్తుండగా ఆమె ఓ కార్ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయింది. రాజు కళ్ల ముందే ఆ దుర్ఘటన జరిగింది. అతను ఆమె మృతదేహం దగ్గర కూర్చొని రాత్రంతా ఏడ్చాడు. నువ్వు వెళ్ళిపోలేదు కదా అనన్య, నువ్వు తిరిగి వస్తావు కదా అని. ఆ మాటే నిజమైంది. మూడు నెలల తర్వాత రాజు స్టూడియోలో కెమెరా లెన్స్కి ఎదురుగా ఒక ఫోటో తీయగా బ్యాక్గ్రౌండ్లో అనన్య ముఖం కనిపించింది. చిరునవ్వుతో, కానీ కళ్లల్లో చీకటితో. రాత్రి పదకొండు గంటలు. రాజు తన స్టూడియోలో ఒంటరిగా కూర్చొని ఆ ఫోటోని మళ్లీ మళ్లీ చూస్తున్నాడు. అనన్య ముఖం స్పష్టంగా కనిపిస్తోంది, కానీ ఆమె వెనుక కేవలం నీడ మాత్రమే ఉంది, శరీరం లేదు. ఫోటోని జూమ్ చేస్తే కళ్ళు నేరుగా రాజుని చూస్తున్నట్టున్నాయి. ఇది ఎట్లా సాధ్యం అని తను గుండె వణుకుతూ అనుకున్నాడు. ఆ ఫోటో తీసినప్పుడు వెనక ఎవ్వరూ లేరు. లైట్లు కూడా ఆఫ్ అయిపోయినవే. ఆ రాత్రి ఇంటికి వెళ్ళినా మనసు అక్కడే ఉంది, ఆ ఫోటోలో. రాత్రి రెండు గంటల సమయంలో స్టూడియో నుంచి టిక్ టిక్ అనే సౌండ్ వినిపించింది. తను కిటికీ దగ్గరికి వెళ్లి చూశాడు. స్టూడియో లైట్లు ఆన్ అయ్యాయి. కెమెరా స్వయంగా రికార్డ్ అవుతోంది. రాజు గబాలుగా అక్కడికెళ్లాడు. కెమెరా స్క్రీన్లో అనన్య నిలబడి ఉంది, తెల్ల డ్రెస్లో, ముఖం పచ్చగా, కళ్ళు ఎర్రగా. ఆమె నెమ్మదిగా కెమెరా వైపు చూసి పెదవులు కదిలించుకుంది. నువ్వు నన్ను మర్చిపోయావు రాజా. రాజు షాక్లో నిలబడిపోయాడు. తన చెవులకి నమ్మకం రాలేదు. తను దగ్గరికి వెళ్లి కెమెరా ఆపేసేసరికి అనన్య కనిపించలేదు. కాని స్క్రీన్పై రికార్డ్ అయిన వీడియోలో ఆమె చివర్లో ఒక్క మాట చెప్పింది. నిన్ను కలవకపోతే నేను ప్రశాంతం కాను. రాజు గుండె వేగంగా కొట్టుకుంటూ భయంతో గబాలుగా బయటకి పరిగెత్తాడు. కాని రోడ్డంతా మబ్బులు కమ్ముకుని ఉన్నాయి. అందులోంచి ఒక తెల్లని ఛాయ వస్తోంది. నేరుగా అతని వైపుకు. మబ్బులు చుట్టుకున్న ఆ రాత్రిలో రాజు నెమ్మదిగా వెనక్కి జారాడు.
ఆ తెల్లని ఛాయ దగ్గర పడుతూనే ఉంది. గాలి గీస్తూ చలి పెరుగుతోంది. ఛాయ దగ్గరికి రాగానే స్పష్టంగా కనపడింది. అది అనన్య. కాని ఆమె కళ్లలో జీవం లేదు. చిరునవ్వు ఎప్పటిలాగే ఉంది. కాని ఆ నవ్వులో చీకటి నిండిపోయింది. అనన్య, నిజంగా నువ్వేనా అని రాజు కంపించిన గొంతుతో అడిగాడు. ఆమె తల ఊపింది. నేను తిరిగి వచ్చాను రాజా, నీతో ఉండటానికి. రాజు ఒక్క అడుగు వెనక్కి వేశాడు. ఆ వెంటనే ఆమె ముఖం వంకరైపోయింది. నువ్వు భయపడుతున్నావా? నన్ను ప్రేమించావని అన్నావు కదా. రాజు ఏడ్చేస్తూ, నేను ఇంకా ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు ఇప్పుడు అని చెప్పేలోపే ఆమె కళ్ళు ఎర్రగా వెలిగాయి. వెంటనే గాలి గట్టిగా ఊదింది. పక్కనే ఉన్న కిటికీలు దద్దరిల్లాయి. రాజు తడబడుతూ పరిగెత్తి ఇంటికి చేరుకున్నాడు. అరగంట తర్వాత ఇంట్లో లైట్లు ఆపి పడుకున్నాడు. కాని కిటికీ బయట నుండి ఒక స్వరం వినిపించింది. ఫోటో చూడవు రాజా, నేను నీకోసం కొత్త ఫోటో తీసుకున్నా. రాజు గబగబా లేచి కిటికీ వైపు చూశాడు. అక్కడ ఎవరూ లేరు. కాని టేబుల్ మీద ఒక ఫోటో ఉంది. తన స్టూడియోలో తానే నిలబడి ఉన్న ఫోటో. కాని వెనుక అనన్య చేతిని తన భుజంపై వేసి ఉంది. ఆమె కళ్ళు అతన్ని చూస్తున్నాయి, చిరునవ్వుతో. రాజు కుదుటపడలేకపోయాడు. ఆ రాత్రి అంతా భయంతో కళ్ళు మూయలేదు. అదే సమయంలో స్టూడియో నుండి అతని ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. రేపు రా రాజా, మన ఇద్దరం కలవాలి. చివరిసారి కాదు. ఉదయం అయిందేమో అనుకుంటే ఇంకా చీకటిగానే ఉంది. రాజు కళ్లలో నిద్రలేదు. రాత్రంతా ఆ ఫోటోను చూస్తూ గడిపాడు. నువ్వు నాకు ఫోటో పంపావు అంటే నిజంగానే నువ్వు ఇక్కడ ఉన్నావా అనన్య అని గుండెల్లో అనుకున్నాడు. ఆ రాత్రి వచ్చిన మెసేజ్లో చెప్పినట్లే. తరువాతి రోజు సాయంత్రం రాజు స్టూడియో వైపు బయలుదేరాడు. రోడ్డంతా నిశ్శబ్దం. గాలి కూడా ఒక్కసారి ఊపిరి ఆడినట్టు. స్టూడియో తలుపు తీయగానే ఒక చల్లని గాలి తాకింది. లోపలికి అడుగు పెట్టగానే లైట్లు ఆన్ అయ్యాయి. కాని రాజు స్వయంగా ఆన్ చేయలేదు. టేబుల్ మీద కెమెరా రెడీగా ఉంది. దాని పక్కనే ఒక రోస్ పూల గుత్తి. దానిపై ఒక చిన్న నోట్ ఉంది. మన ఫోటో పూర్తయ్యలేదు రాజా. రాజు చేతులు వణికాయి. తను కెమెరా వైపు దగ్గరయ్యాడు. అదే సమయంలో అద్దం ముందు ఒక తెల్లని ఛాయ కదిలింది. అనన్య అని నెమ్మదిగా పిలిచాడు.
అద్దంలో ఆమె స్పష్టంగా కనిపించింది. అదే తెల్ల గౌను, అదే చిరునవ్వు. కాని ఈసారి ఆమె కళ్లలో కన్నీళ్లు ఉన్నాయి. నువ్వు నన్ను మర్చిపోయావని అనుకున్నా రాజా. కాని నీ ఫోటోలో నా ప్రాణం మిగిలిపోయింది. రాజు ఆశ్చర్యపోయాడు. ఏమిటి ఆ అర్థం అని అడిగాడు. అనన్య అద్దంలో నుండి చెబుతోంది. ఆ రోజు యాక్సిడెంట్ జరిగినప్పుడు నువ్వు కెమెరా తీసుకుని వచ్చావు కదా? అదే కెమెరాలో నా చివరి చూపు బంధించబడ్డది. అదే నా ఆత్మను ఇక్కడ బంధించింది. రాజు షాక్లో నిలబడి ఉన్నాడు. అప్పుడు ఒక్కసారిగా కెమెరా క్లిక్ అయింది. ఫ్లాష్ వెలిగింది. రాజు గబగబా వెనక్కి తిరిగి చూశాడు. కెమెరా రికార్డ్ అవుతోంది, కాని దాని ముందు ఎవరూ లేరు. అద్దం వైపు తిరిగి చూసేసరికి అనన్య కళ్లలో రక్తం లాంటి ఎర్రని కాంతి. ఆమె నెమ్మదిగా చెప్పింది. ఈసారి నువ్వు కూడా ఫోటోలోనే ఉండిపోవాలి రాజా. అద్దం ముందు నిలబడి ఉన్న అనన్య ఆత్మ మాటలు రాజు గుండెల్లో నినదించాయి. నువ్వు కూడా ఫోటోలో ఉండిపోవాలి రాజా. రాజు ఒక్క అడుగు వెనక్కి వేశాడు. తన కళ్లలో భయం, చేతులు వణుకుతున్నాయి. అతను వెంటనే కెమెరా వైపు పరుగెత్తి దాన్ని ఆఫ్ చేయబోయాడు. కాని స్వయంగా షట్టర్ మళ్లీ క్లిక్ అయ్యింది. ఫ్లాష్ వెలుగు పడగానే కాసేపు అన్నీ తెల్లగా మారాయి. వెలుగు తగ్గగానే అద్దంలో అనన్య లేదు. కాని ఇప్పుడు రాజు ప్రతిబింబం కూడా కనిపించలేదు. భయంతో అతను టేబుల్ మీద ఉన్న కెమెరా డిస్ప్లే తెరిచాడు. అందులో కొత్త ఫోటో ఒకటి ఉంది. అందులో అనన్య చిరునవ్వుతో నిలబడి ఉంది. ఆమె పక్కన రాజు కూడా కనిపిస్తున్నాడు. అతని ముఖం పసుపు పచ్చగా, కళ్ళు మూసుకుని ఉన్నాయి. ఇది ఎలా సాధ్యం అని కేక వేశాడు. అప్పటికే తలుపు బిగుసుకుపోయింది. స్టూడియోలో లైట్లు మినుగుతున్నాయి. అనన్య స్వరం ప్రతిధ్వనించింది. ఇప్పుడు మనం ఎప్పటికీ విడిపోము రాజా. ఆ వెంటనే కెమెరా నుండి నల్లటి పొగ లాంటి ఆత్మ వెలువడింది. రాజు తల తిప్పుకునేలోపే ఆ పొగ అతన్ని చుట్టేసింది. అతని శరీరం కదలలేదు. తరువాతి క్షణంలో కెమెరా మళ్లీ క్లిక్ అయింది. ఒక రోజు తరువాత ఆ స్టూడియో తలుపు తెరవగా పొరుగువాళ్లు లోపలికి చూశారు. రాజు ఎక్కడా కనిపించలేదు. కాని గోడమీద కొత్త ఫోటో వేలాడుతోంది. అందులో అనన్య, రాజు ఇద్దరూ చిరునవ్వుతో నిలబడి ఉన్నారు. కింద చిన్న అక్షరాలతో రాసి ఉంది. మన ప్రేమకు సాక్ష్యం, చివరి ఫ్రేమ్. రాజు కనిపించక మూడు నెలలు గడిచాయి. ఆ స్టూడియో మూసివేసి ఉంది. పక్కనివాళ్లు చెబుతున్నారు, రాత్రిళ్ళు అక్కడ లైట్లు వెలిగిపోతుంటాయట. కెమెరా క్లిక్ సౌండ్ వినిపిస్తుందట.
ఎవరైనా దగ్గరికి వెళ్తే చల్లని గాలి తాకుతుందట. మరెవ్వరూ దగ్గరికి రావడం లేదు. ఒకరోజు అర్జున్ అనే కొత్త ఫోటోగ్రాఫర్ ఆ స్టూడియోను కొనేశాడు. అతనికి ఆ ప్రదేశం గురించి చాలా విన్నాడు, కాని పిచ్చి పుకార్లు అని నవ్వేశాడు. అతను తలుపులు శుభ్రం చేసి లోపలికి అడుగుపెట్టాడు. అందులో పాత కెమెరా ఇంకా టేబుల్పై ఉంది. పనికొచ్చేలా ఉంది అని కెమెరా ఆన్ చేశాడు. అదే క్షణంలో లైట్లు ఒక్కసారిగా మినుగాయి. డిస్ప్లే స్క్రీన్పై మెసేజ్ కనిపించింది. Welcome back Raja. Arjun గందరగోళంలో పడిపోయాడు. రాజా అంటే ఎవరు అని అనుకున్నాడు. అతను లెన్స్ ద్వారా చూసి టెస్టింగ్గా ఒక ఫోటో క్లిక్ చేశాడు. ఫోటోలో వెనుక భాగంలో ఎవరో మహిళా ఆకారం కనిపించింది. తెల్ల గౌను, చిరునవ్వు, ఎర్రకళ్ళు. ఏమిటిది అని అర్జున్ వెనక్కి తిరిగాడు. ఎవరూ లేరు. కాని అద్దంలో వెనుక నుంచి ఎవరో నడుస్తున్నట్టు కనిపించింది. చల్లని గాలి వెనక నుండి వీచింది. అతను టేబుల్ మీద ఉన్న పాత ఫోటోలు తెరిచి చూశాడు. ఒక ఫోటోలో రాజు, అనన్య ఇద్దరు. వాళ్లు స్టూడియోలోనే నిలబడి ఉన్నారు. అదే ప్రదేశం, అదే నేపథ్యం. అర్జున్ చెమటలు పట్టాడు. అతను కెమెరా ఆఫ్ చేయబోయాడు, కాని అది ఆఫ్ కాలేదు. డిస్ప్లేలో కొత్త ఫోటో ఆటోమేటిక్గా తెరుచుకుంది. అందులో అర్జున్ కనిపిస్తున్నాడు, కాని వెనుక అనన్య నిలబడి ఉంది. ఆమె పెదవులు కదులుతున్నాయి. మూడో ఫ్రేమ్ సిద్ధమైంది. అర్జున్ చేతులెత్తి కెమెరా కింద పడేశాడు. అది నేలమీద పగిలిపోయింది, కాని ఫోటో మాత్రం గోడపై ముద్రైపోయింది. అర్జున్ చెమటలతో తడిసి ముద్దయాడు. ఆ పగిలిన కెమెరా ఇంకా ఫ్లాష్ వెలుగుతో మిణుగుతోంది. గోడ మీద ముద్రైపోయిన ఫోటో. అందులో తానే కనిపిస్తున్నాడు. వెనుక అనన్య చిరునవ్వుతో నిలబడి ఉంది. ఆమె కళ్ళు సరిగ్గా తన వైపు చూస్తున్నట్టు ఉన్నాయి. ఇది నిద్రలో జరుగుతున్న కల కాదు అని అతను తన గుండెలో అనుకున్నాడు. ఆ రాత్రే అతను స్టూడియోను మూసి ఇంటికి వెళ్ళిపోయాడు. కాని ఆ భయం మాత్రం అతని వెంట ఉంది. ఇంట్లో లైట్లు ఆఫ్ చేసి పడుకున్నాడు. రాత్రి రెండు గంటల సమయంలో ఎవరో తలుపు తడుతున్నట్టు శబ్దం వచ్చింది. అతను తలుపు తెరిచాడు. ఎవరూ లేరు. కాని తలుపు ముందు ఒక పాత ఫోటో పడుంది. అందులో అనన్య ముఖం స్పష్టంగా ఉంది. వెనుక నువ్వు రాకపోతే నేనే వస్తా అని రాసి ఉంది. అర్జున్ భయంతో స్టూడియోకి తిరిగి వెళ్ళాడు. లోపలికి అడుగు పెట్టగానే అద్దం ముందు ఒక కాంతి మినుగింది. అందులో అనన్య ముఖం కనబడింది. ఎందుకు నా ఫోటో తీసుకున్నావు అని ఆమె స్వరం భయానకంగా మారింది. అర్జున్ వణుకుతూ, నేను తీసుకోలేదు, కెమెరా స్వయంగా అని చెప్పేలోపే ఆమె అరుపు విన్నాడు. మూడో ఫ్రేమ్ నిండలేదు. ఆ వెంటనే కెమెరా మళ్లీ వెలిగింది. అర్జున్ శరీరం గాల్లోకి లేచిపోయింది. ఆ క్షణంలో అద్దంలో రాజు ముఖం కనిపించింది. అతను నిశ్శబ్దంగా అన్నాడు, ఇప్పుడు నువ్వు మాతో ఉంటావు. కెమెరా ఫ్లాష్ ఒక్కసారిగా వెలిగింది. అర్జున్ శరీరం నేలపై కూలిపోయింది. తరువాత రోజు ఉదయం పక్కవాళ్లు లోపలికి వెళ్లి చూశారు. అర్జున్ ఎక్కడా లేడు. కాని గోడమీద కొత్త ఫోటో. అందులో రాజు, అనన్య, అర్జున్ ముగ్గురూ చిరునవ్వుతో నిలబడి ఉన్నారు. కింద చిన్నగా రాసి ఉంది, మూడో ఫ్రేమ్ పూర్తయింది. అర్జున్ కనిపించకపోవడం పట్టణంలో పెద్ద వార్త అయింది. పోలీసులు స్టూడియోలోకి వెళ్లి అక్కడ ఒక్క మనిషి కూడా లేదు. కానీ గోడమీద ఫోటోలు మాత్రం కొత్తగా ముద్రించబడ్డాయి. ఇన్స్పెక్టర్ రేణుక ఆ ఫోటోలను పరిశీలించింది. ఇవన్నీ ఎవరైతే తీసుకున్నారో వాళ్లు కనబడడం లేదు. ఆమె ఆశ్చర్యపోయింది. ఫోటో వెనుక భాగంలో చిన్న అక్షరాలతో రాసి ఉంది, సత్యం దాచలేము, లెన్స్లో అది ఎప్పటికీ ఉంటుంది. రేణుక ఆ కెమెరా గురించి తెలుసుకోవడానికి ఒక పాత ఫోటో సప్లయర్ దగ్గరకు వెళ్ళింది. ఆ వృద్ధుడు ఒక చూపు చూస్తేనే వణికిపోయాడు. ఈ కెమెరా నేను అమ్మాను. కానీ ఇది సాధారణ కెమెరా కాదు. ఇది ఒక జపాన్ ఆధ్యాత్మిక ఫోటోగ్రాఫర్ తయారు చేసినది. ఆయన ఆత్మను ఫోటోలో బంధించే ప్రయోగాలు చేసేవాడు. ఒకరోజు అతని ప్రాణం పోయింది. కాని కెమెరా మాత్రం అతని ఆత్మను మోసుకెళ్ళింది. రేణుక ఆ మాట విని దిగ్భ్రాంతికి లోనయింది. అంటే ఇది శాపగ్రస్త కెమెరా అని అడిగింది. వృద్ధుడు తల ఊపాడు. దాన్ని వాడిన ప్రతి వ్యక్తి చివరికి ఫోటోలోనే మాయమవుతాడు. మూడు ఫ్రేమ్స్ పూర్తయ్యాక నాలుగో ఫ్రేమ్ ఎప్పుడూ బహిర్గతం కాదు. ఆ రాత్రి రేణుక ఆ కెమెరాను సాక్ష్యంగా స్టేషన్కి తీసుకెళ్ళింది. అది లాకర్లో పెట్టి తలుపు మూసింది. కాని అర్ధరాత్రి లాకర్ లోపల నుంచి క్లిక్ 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 అనే శబ్దం వినిపించింది. తలుపు తెరిచి చూసేసరికి కెమెరా ఆన్ అయి ఉంది. డిస్ప్లేలో కొత్త ఫోటో. రేణుకా ముఖం. ఆమె వెనుక తెల్ల గౌనులో అనన్య చిరునవ్వుతో నిలబడి ఉంది. రేణుకా గుండె బిగుసుకుంది. ఆమె కెమెరాను నేల మీద విసిరేసింది. కాని స్క్రీన్పై ఒక్క మాట మాత్రమే మిగిలింది. నాలుగో ఫ్రేమ్ ప్రారంభమైంది. రేణుకా గుండె చప్పున కొట్టుకుంటూ కెమెరా సమీపంలో నిలబడింది. నాలుగో ఫ్రేమ్ బయట పడకూడదు అని తనలో చెప్పుకుంది. అప్పుడు కెమెరా స్వయంచాలకంగా ఫ్లాష్ వెలిగించింది. డిస్ప్లే స్క్రీన్లో ఒక కొత్త ఫోటో తేలింది. రేణుకా ఎదురుగా నిలిచింది. ఆ ఫోటోలో ఆమె ముఖం, వెనుక అనన్య చిరునవ్వుతో.
అది ఒక కళ్లముంగిన దృశ్యం, నిజమైన భయంకర కలలాగా. ఆ క్షణంలో అనన్య స్వరం గాలిలో గంభీరంగా ప్రతిధ్వనించింది. రేణుక, నువ్వు బయటపడతావా? లేక నేను మళ్లీ కొత్త ఫ్రేమ్ ప్రారంభిస్తా? రేణుకా చేతులు వణికుతూ కెమెరాను నేలపై విసిరేసింది. అదే క్షణంలో ఒక్కసారిగా లైట్లు మిగిలినవి ఆ రాత్రి రోసపు వానలా మారాయి. కెమెరా కదలకుండా ఆ ఫోటో స్క్రీన్లో మిగిలింది. కాని ఒక రకమైన శాంతి గాలిలో నిండింది. అర్జున్, రాజు, అనన్య మూడు చివరకు ఆ ఫోటోలో నిలిచిపోయి తమ చీకటి శాపం శాంతి పొందినట్టు అనిపించింది. రేణుక ఊపిరి తీసుకుంది. కెమెరాను సురక్షితంగా లాకర్లో వేసింది. ఇది ఇకపై ఎవరికీ ఇబ్బందికరంగా ఉండకూడదు అని భయంతో తలసలాటలో చెప్పింది. కాని అంతా ముగిసినట్టా అనిపించినా స్టూడియోలోని వాతావరణం కొంత చల్లగా. మిగిలిన కెమెరా ఫోటోలో అనన్య చిరునవ్వు మ్రియించేలా కనిపిస్తుంది. అది ఎప్పటికీ పూర్తిగా శాంతి చెందలేని ప్రేమ, శాపం, ఆత్మ యొక్క గుర్తు. రేణుకా లాకర్ మూసి బయటకు వచ్చేసరికి తెల్లవారు జాము మొదలైంది. స్టూడియో చుట్టూ పొగమంచు కమ్మేసింది. ఆమె ఊపిరి పీల్చుకుంటూ ఇక అంతా ముగిసింది అనుకుంది. కాని ఆమె కారు దగ్గరికి వెళ్ళగానే వెనుక నుండి కెమెరా క్లిక్ అనే శబ్దం వినిపించింది. ఆమె వెనుదిరిగి చూసింది. లాకర్ తెరచి ఉంది. లోపల కెమెరా స్వయంగా ఫోటోలు తీస్తోంది. ప్రతి ఫ్లాష్కి గాలి చల్లబడుతోంది. రేణుకా గుండె వేగంగా కొట్టుకుంటూ లోపలికి పరుగెత్తింది. డిస్ప్లే స్క్రీన్లో తాజా ఫోటోలో ఆమె వెనుక నిల్చున్న అనన్య కనిపించింది. రేణుకా భయంతో వెనుదిరిగి చూసింది. వెనుక ఎవరూ లేరు. కాని గాలిలో మృదువైన నవ్వు వినిపించింది. రేణుక, నువ్వు నన్ను మూసివేయలేవు. ఈ కెమెరా నా ప్రాణం. రేణుకా కెమెరాను తీసి నేలపై పగలగొట్టింది. అదే క్షణంలో స్టూడియోలోని లైట్లు చకచకా ఆరిపోయాయి. గోడలపై వేల ఫోటోలు ఒక్కొక్కటిగా వెలుగుతూనే ఉన్నాయి. అన్నీ అనన్య ముఖంతో, చిరునవ్వుతో. తరువాతి ఉదయం పోలీసులు ఆ స్టూడియోను ఖాళీగా కనుగొన్నారు. కాని లాకర్లో పగిలిపోయిన కెమెరా పక్కన ఒక కొత్త ఫోటో మాత్రమే ఉంది. రేణుకా నిలుచున్న ఫోటో, వెనుక అనన్య కళ్ళు ఎర్రగా వెలుగుతూ. దాని క్రింద రాసి ఉంది. నాలుగు ఫ్రేమ్స్ ముగిశాయి. ఐదవది ప్రారంభమైంది. హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర ఉన్న ఒక పాత సెకండ్ హ్యాండ్ షాప్. ఆ షాప్ యజమాని ఫయాజ్ అక్కసుతో పాత వస్తువులు కొనుగోలు చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఉదయం అతనికి ఒక అన్యుడు ఒక చిన్న ప్యాకెట్ ఇచ్చి వెళ్ళిపోయాడు.
దానిపై ఒక లేబుల్ మాత్రమే ఉంది. Ananya's lens, don't click. ఫయాజ్కి ఆ పదాలు ఆసక్తి కలిగించాయి. ప్యాకెట్ తెరిచి చూడగా పాత కెమెరా పగిలినట్లుగా కనిపించిన లెన్స్ మాత్రం కొత్తలా మెరుస్తోంది. ఎంత బాగుందిరా! ఒక్కసారి పరీక్షిద్దాం అని నవ్వుకుంటూ అతను షాప్ బయటకు వచ్చి ఒక ఫోటో తీశాడు. కెమెరా క్లిక్ అన్న వెంటనే చుట్టూ గాలి చల్లబడింది. ఫయాజ్కి గుండె లోపల ఏదో తడిమినట్లయింది. ఫోటో స్క్రీన్ చూసేసరికి అతను భయంతో వెనక్కి జారిపోయాడు. ఫోటోలో తన వెనుక నిల్చున్న ఒక తెల్ల దుస్తుల్లో ఆడది కనిపించింది. కళ్ళు రక్తంలాగా ఎర్రగా మెరుస్తూ, పెదవులపై చిరునవ్వుతో. రాత్రి ఆ కెమెరా తన షాపులో ఉంచి తలుపులు మూసి వెళ్ళిపోయాడు. కానీ ఉదయం వచ్చేసరికి షాప్ తలుపు తెరిచి ఉంది. లోపల గోడలపై ఫోటోలు వేలాడుతున్నాయి. అందులో ప్రతిదీ ఫయాజ్ ముఖంతో, కాని ప్రతి ఫోటోలో వెనుక అనన్య నిల్చుంది. ఫయాజ్ భయంతో కెమెరాను మళ్లీ ప్యాక్ చేసి ఒక బంగ్లా దగ్గర వదిలేశాడు. ఆ బంగ్లా పేరు రామచంద్రరావు బంగ్లా. ఆ రోజు సాయంత్రం ఆ బంగ్లాకు కొత్త యజమానులు రావడానికి సిద్ధమవుతున్నారు. ఒక యువ జంట, రాహుల్, సుస్మిత. వాళ్లకి తెలియదు, గదిలో ఒక డ్రాయర్లో ఇంకా ఆ కెమెరా ఎదురుచూస్తోంది. లెన్స్ లోపల ఆత్మ నిద్రపోతూ ఉంది. కానీ తలుపు తీయగానే లెన్స్ లోపల చిన్నగా క్లిక్ అన్న శబ్దం వినిపించింది. సాయంత్రం ఐదు గంటల సమయం. వర్షం చినుకులు కురుస్తున్నాయి. రాహుల్, సుస్మిత తమ కొత్త ఇంటికి, రామచంద్రరావు బంగ్లాకు చేరుకున్నారు. వాళ్లు ఆ ఇంటిని చాలా చవకగా కొనుగోలు చేశారు. బ్రోకర్ చెప్పాడు, ఇది పాత బంగ్లా, కానీ అందులో ఒక సీక్రెట్ చార్మ్ ఉంది సార్. రాహుల్ నవ్వుతూ, అదే మాకు కావాలి. పాతదానిలో ఆత్మ ఉండొచ్చేమో అని సరదాగా అన్నాడు. కాని ఆ మాట వింటూనే గాలి ఒక్కసారిగా చల్లబడింది. లోపల అడుగుపెట్టగానే కరెంట్ వెళ్లిపోయింది. సుస్మిత టార్చ్ ఆన్ చేసింది. దుమ్ముతో కప్పబడ్డ గోడలు, పాత ఫోటోలు, పగిలిన అద్దాలు, ప్రతి మూలలోనూ ఒక చీకటి జ్ఞాపకం ఉంది. వాళ్లు గదులు తిరుగుతుంటే ఒక పాత డ్రాయర్ కనిపించింది. దానిపై ధూళి, మోము, పాత చిహ్నాలు ఉన్నాయి. రాహుల్ డ్రాయర్ తెరిచాడు. లోపల ఒక కెమెరా ఉంది. దానిపై ముద్రించిన పదాలు, Ananya's lens, don't click. Susmitha భయంతో, రాహుల్, ఇది పాతదే అనిపిస్తోంది, వదిలే.
కాని అతను నవ్వుతూ, నువ్వు చెప్పినట్టు ఆత్మ ఉంటే ఒక ఫోటో తీయాలి కదా. అతను బంగ్లా మెట్ల దగ్గర నిలబడి కెమెరా బటన్ నొక్కాడు. ఫ్లాష్ మెరుస్తూనే గాలి ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చినట్లయింది. లైట్ తిరిగి వెలిగింది. కాని రాహుల్ చేతిలో ఉన్న కెమెరా వేడెక్కిపోయింది. సుస్మిత దగ్గరికి పరుగెత్తింది. ఫోటో స్క్రీన్లో చూడగానే ఆ ఇద్దరూ స్తంభించిపోయారు. ఫోటోలో వాళ్లు ఇద్దరూ ఉన్నారు. కాని వెనుక అనన్య నిల్చుంది. ఆమె కళ్ళు రక్తంలాగా ఎర్రగా, పెదవులపై చిరునవ్వుతో. మరియు కెమెరా పక్కన రాసిన పదాలు క్రమంగా వెలిగాయి. One more frame added. రాత్రి మూడు గంటలకు సుస్మిత నిద్రలేచి నీళ్లు తాగడానికి వెళ్ళింది. వంటగదిలో టేబుల్పై ఆ కెమెరా స్వయంగా ఫోటోలు తీస్తోంది. ప్రతి క్లిక్తో ఒక కొత్త ఫోటో ప్రింట్ అవుతోంది. మొదట రాహుల్ నిద్రలో, తరువాత సుస్మిత వెనుక నుంచి ఎవరైనా నిల్చున్నట్లుగా. చివరి ఫోటోలో కేవలం కెమెరా లెన్స్ మాత్రమే కనిపించింది. దానిలో ఎవరో చూస్తున్నట్లుగా రెండు కళ్ళు మెరుస్తున్నాయి. ఆ రాత్రి నుండి ఆ జంట ఎవరూ చూడలేదు. కాని బంగ్లా వెనుక రోడ్డుపై ఎవరికైనా ఒక్కోసారి క్లిక్ అన్న శబ్దం వినిపిస్తుంది. ఫోటో తీయడానికి తిరిగి చూసినప్పుడు ఎవరూ కనిపించరు. కాని ఆ కెమెరా మాత్రం మళ్లీ పాత బంగ్లా తలుపు వద్ద తేలిపోతుంది. రాహుల్, సుస్మిత కనపడకపోయిన కొన్ని వారాల తరువాత ఆ బంగ్లా మళ్లీ అమ్మకానికి వచ్చింది. చుట్టుపక్కల వాళ్లు దానిని దాటిపోతారు. కాని రియల్ ఎస్టేట్ ఏజెంట్ రామ్ మాత్రం ఆ ఇంటిని చూసి సూపర్ ఆప్షన్ అన్నాడు. రామ్ తన ఫోన్లో వీడియో షూట్ చేస్తూ బంగ్లాలో అడుగుపెట్టాడు. హలో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక హారర్ హౌస్ టూర్ చూపించబోతున్నాను అని లైవ్ స్ట్రీమ్ స్టార్ట్ చేశాడు. ఆయన గది గది తిరుగుతుంటే కెమెరా ఆటో ఫోకస్ చేయడం ఆపేసింది. లెన్స్ ఒక్కసారిగా ఒక పాయింట్ మీదే ఫోకస్ అయ్యింది. మెట్ల మీద పడిన కెమెరాపై. రామ్ దానిని తీసి చూశాడు. ఇది ఎవరిదో, దానిపై రాసి ఉంది, అనన్యాస్ లెన్స్, don't click. అతను నవ్వుతూ, చూద్దాం ఎంత హారర్ ఉందో అని కెమెరా ఆన్ చేశాడు. లెన్స్ లోపల మబ్బుల్లాంటి నీడలు కదిలాయి. రామ్ స్క్రీన్ వైపు చూసి ఓహ్ my God అంటూ వెనక్కి తగ్గాడు. ఫ్రేమ్లో అతనికే వెనుక ఒక ఆడది నిల్చుంది. తన ఫోన్ లైవ్ చూస్తున్న ప్రేక్షకులు కామెంట్స్లో టైప్ చేస్తున్నారు. బ్రో, వెనుక ఎవరో ఉన్నారు. వెనక్కి తిప్పు కెమెరా. రామ్ నవ్వుతూ వెనక్కి తిరిగాడు. కాని అక్కడ ఎవరూ లేరు.
తన చెవిలో మృదువైన శబ్దం వినిపించింది. ఇప్పుడు నీ ఫ్రేమ్ సమయం వచ్చింది. కెమెరా స్వయంగా క్లిక్ అని శబ్దం చేసింది. అదే క్షణంలో రామ్ లైవ్ స్క్రీన్ బ్లాక్ అయింది. చివరి క్షణంలో లైవ్లో కనబడినది రామ్ ముఖం, భయంతో నిశ్చలంగా ఉన్న ఫోటో. వెనుకన అనన్య చిరునవ్వుతో కనిపించింది. మరుసటి రోజు పోలీస్ బంగ్లాలోకి వచ్చినప్పుడు వాళ్లకు కెమెరా నేలపై పడి ఉంది. కానీ దానిలో తాజా ఫోటోలో రామ్ మాత్రమే ఉన్నాడు. అతని మృతదేహం మాత్రం ఎక్కడా లేదు. లెన్స్ లోపల చూసిన ఆఫీసర్ కళ్ళు ఒక్కసారిగా ఎర్రబడ్డాయి. అతను కూడా నవ్వాడు. అనన్య యొక్క శాపం ఇప్పుడు ఒక కొత్త రూపం తీసుకుంది. ఎవరైనా ఆ కెమెరా లెన్స్లోకి చూడగానే ఆత్మ వారికి తన ఫ్రేమ్ లో చోటు ఇస్తుంది.